హాయ్ అండి, welcome back. ఈరోజు మన వీడియో ఏంటి అంటే ఎంతో టేస్టీగా హోటల్ స్టైల్లో పన్నీర్ బటాని కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఇంతకీ ఎలా రెడీ చేయాలి ఏంటో చూసేద్దామా? ఫస్ట్ ఒక గిన్నె తీసుకొని కొంచెం జీడిపప్పుని ముక్క చెక్క కింద అయితే చేసుకున్నానండి. దీంట్లోనే ఒక స్పూన్ దోసపప్పు అయితే వేసుకొని ఒక స్పూన్ నువ్వులు కూడా వేసుకున్నానండి. తెల్ల నువ్వులు వేసుకున్న తర్వాత ఒక హాఫ్ గ్లాస్, చిన్ని గ్లాస్లో ఒక హాఫ్ వాటర్ వేసుకొని నానబెట్టుకోవాలన్నమాట. పక్కన మనం కర్రీకి రెడీ చేసుకుంటున్నాం అనుకో, ఫస్ట్ పని అయితే అది చేసుకోవాలండి. అవి సోక్ చేసుకోవాలి. అలాగే ఒక ఉల్లిపాయ, ఒక రెండు టమాటాలు, మసాలాకి ఒక లాలిక్కాయ, రెండు లాలిక్కాయలు, రెండు లవంగాలు, ఒక దాల్చిన చెక్క తీసుకొని మూకుడు పెట్టేసుకొని ఒక టూ స్పూన్స్ ఆయిల్ అయితే వేసేసుకున్నానండి. అలాగే కట్ చేసిన ఉల్లిపాయ, టమాటా, అలాగే మసాలా ఇంగ్రీడియంట్స్ తీసుకున్నాను కదా, యాలక్కాయ, లవంగాలు, దాల్చిన చెక్క, అవి కూడా వేసేసుకొని మంచిగా ఫ్రై చేసేసుకొని లిడ్ పెట్టేసుకొని ఫ్రై చేసుకోవాలి హై ఫ్లేమ్లోనే. టమాటా చూసారా ఎంత బాగా మగ్గిందో. ఇలా మగ్గగానే స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలండి. చల్లారనివ్వాలన్నమాట. ఇవి మిక్సీ పట్టుకోవాలన్నమాట. నేను పన్నీర్ అయితే ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నానండి. ఆ టూ హండ్రెడ్ గ్రామ్స్ పన్నీర్ని పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఇవి మగ్గినాయి కదండి, ఆ పేస్ట్ అయితే చేసుకున్నాను అనమాట మిక్సీ జార్లో వేసి. తర్వాత మిక్సీ గిన్నె ఇంకొకసారి క్లీన్ చేసేసుకొని నానబెట్టుకున్నాను కదా దోసపప్పు, జీడిపప్పు, అలాగే నువ్వులు, అవి కూడా ఇలా పలచగా మిక్సీ పట్టేసాను. ఆ వాటర్తో అలా పట్టేయాలండి పలచగా, ఇంకే వాటర్ వేయక్కర్లేదు. పన్నీర్ని ఇలా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకొని ఒక స్పూన్ పసుపు అయితే వేసుకొని మంచిగా వీడియోలో చూపించే విధంగా మిక్స్ చేసేసుకోవాలి. పసుపు అంతా పన్నీర్కి పట్టేయాలన్నమాట. అప్పుడు పన్నీర్ టేస్ట్ బాగుంటుంది. అందు గురించి ఇలా ట్రై చేశాను. తర్వాత మూకుట్లో ఒక టూ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకొని ఈ పన్నీర్ పీసెస్ ఆ నూనెలో వేసేసుకొని మంచిగా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. పన్నీరు ఎక్కువ కలిపేసిన పీసెస్ కింద విడిపోతాయి కదా, దాని గురించి ఇలా తిప్పుకుంటూ ఫ్రై చేసుకున్నాను. కొంచెం ఒక త్రీ మినిట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోద్ది. తర్వాత అదే ఆయిల్లో మిక్సీ పెట్టుకున్న ఉల్లిపాయ, టమాటా మసాలాస్ని పేస్ట్ ఉంది కదండి, అదే ఆయిల్ వేసి ఒక్క నిమిషం ఫ్రై చేస్తే సరిపోద్ది. ఎందుకంటే మనం ఆనియన్ టమాటా కూడా ఫ్రై చేసేసాం కదా ఆల్రెడీ.
కొంచెం నూనె సపరేట్ అయిన తర్వాత అల్లం వెల్లుల్లి తీసుకున్నానండి ఫ్రెష్గా. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి మంచిగా మిక్స్ చేసేసుకున్నాను. తర్వాత ఎండు కొబ్బరి ఉంటే వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. నా దగ్గర ఎండు కొబ్బరి పొడి అవైలబుల్గా ఉందన్నమాట, అందుకనే వేసుకున్నాను టేస్ట్ కోసం. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. అలాగే మనం ఈ పన్నీర్లో ఒక చిన్ని గ్లాస్ వాటర్ అయితే వేసుకోవాలండి. వేసుకొని దీన్ని కొంచెం ఇలా గ్రేవీ టైప్లో చేసుకోవాలి. తర్వాత కొంచెం సేపు మగ్గనిస్తే ఆయిల్ అనేది పైకి తేలుతుంది అనమాట. తర్వాత మనం ముందుగా ఉడకబెట్టుకున్న బఠానీ ఉంటుంది కదండి, నేను పచ్చి బఠానీ తీసుకోలేదు, నానబెట్టుకొని ఉడకబెట్టుకున్నాను అనమాట బఠానీ. ఆ బఠానీ తీసుకొని అవి కూడా వేసి మంచిగా కలిపేసిన తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ పీసెస్ని కూడా వేసుకొని ఫ్రై చేసేసుకోవాలండి. ఫ్రై అయిన తర్వాత ఒక్క నిమిషం ఫ్రై అయించి తర్వాత ఇందులోకి కొంచెం వాటర్ అయితే వేసుకోవాలి. వాటర్ అయితే మినిమంగా ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసుకొని కొంచెం కలుపుకున్న తర్వాత మనకి కారం ఎంత కావాలితే అంత క్వాంటిటీలో వేసుకోవాలన్నమాట. ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ, తక్కువ తినేవాళ్ళు తక్కువ. మేమైతే కొంచెం తక్కువగానే తింటాం అన్నమాట. దాని గురించి ఒక స్పూన్ అయితే వేసుకున్నాను కర్రీకి సరిపడేటట్టు. వేసుకొని కొంచెం సేపు కలిపి దగ్గర పడుతుంది అనగా మనం నువ్వులు, జీడిపప్పు, అలానే దోసపప్పు నానబెట్టుకొని మిక్సీ పట్టాం కదా పేస్ట్, అది కూడా వేసి మంచిగా కలిపేసుకోవాలి. తర్వాత మిక్సీ జార్లో కొన్ని వాటర్ వేసుకొని కలిపేసి అందులో వేసేసుకోవాలన్నమాట. లాస్ట్లో కొత్తిమీర చల్లుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా హోటల్ స్టైల్లో పన్నీర్ బటాని కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. మరిన్ని ఇలాంటి కుకింగ్ వీడియోస్ కోసం, అన్బాక్సింగ్ వీడియోస్ కోసం, రివ్యూస్ కోసం నా ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ అయిపోండి. Bye bye. Thank you. Thank you for watching.